Myna stories. ఒక ఊరిలో ఇద్దరు అక్కా చెల్లెళ్ళుంటారు. అక్క సౌమ్య చాలా నెమ్మదస్తురాలు. అచ్చ telugu ఆడపిల్లల సాంప్రదాయబద్ధంగా పద్ధతిగా ఉంటుంది. బీటెక్ చదువుతూ ఉంటుంది. చెల్లి రమ్య పూర్తి విరుద్ధంగా ఉంటుంది. మోడ్రన్ కల్చర్ ఇష్టపడుతూ మోడ్రన్గా ఉండే అమ్మాయి. డిగ్రీ చదువుతూ ఉంటుంది. ఓ సంవత్సరం క్రితం వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరూ యాక్సిడెంట్లో చనిపోతారు. అక్కా చెల్లెళ్ళిద్దరూ అనాథలవుతారు. బంధువుల ఇళ్లల్లో ఉండటం ఇష్టం లేక వాళ్ళిద్దరే ఒకరికొకరు తోడుగా ఉంటూ ఉంటారు. కాస్తో కూస్తో ఆస్తి ఉండటంతో వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులేమీ ఉండవు. ఓ రోజు సౌమ్య క్లాస్ రూంలో కూర్చొని శ్రద్ధగా రాసుకుంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన తన స్నేహితురాలు, ఏంటే అంత శ్రద్ధగా రాస్తున్నావు, ప్రాజెక్ట్ వర్కా? కాదే, ఈరోజు మా చెల్లెలి పుట్టినరోజు. అందుకే నేనే ఓ గ్రీటింగ్ కార్డు తయారు చేసి అందులో చెల్లికి పుట్టినరోజు శుభాకాంక్షలు రాస్తున్నాను. దానికి ఇంత కష్టపడటం దేనికే? ఒక కాస్ట్లీ గ్రీటింగ్ కొనిస్తే రిచ్గా ఉంటుంది కదా. కొన్న గ్రీటింగ్ కార్డులో కాస్ట్లీ అనే రిచ్నెస్ తప్ప ఫీలింగ్స్ ఏమీ ఉండవు కదా. అది నిజమేనే, కానీ ఈ రోజుల్లో అందరూ కూడా ఫీలింగ్స్ కన్నా రిచ్నెస్నే ఇష్టపడుతున్నారు కదా. అది నాకిష్టముండదు, ఇలాగే ఇష్టం. నా సంగతి నీకు తెలుసు కదా. అబ్బో, ఎందుకు తెలియదు తల్లి, నిన్ను మోడ్రన్ కల్చర్కి అలవాటు చేయాలని ఎంత ప్రయత్నించినా నా వల్ల కావటం లేదు. అది సర్లేగాని మా చెల్లికి డ్రెస్ తీసుకోవాలి, నాతో షాపింగ్కొస్తావా? సరే వెళ్దాం పదా అని ఇద్దరూ షాపింగ్కి బయలుదేరతారు. మరోవైపు రమ్య కాలేజ్ ప్లేగ్రౌండ్లో ఉంటుంది. అక్కడికి ఆమె క్లాస్మేట్ ఆదర్శ్ వస్తాడు. అతనికి రమ్య అంటే చాలా ఇష్టం. అతను అందగాడు, పైగా క్లాస్ టాపర్ కూడా. కాకపోతే అంత మోడ్రన్గా ఉండడు.
రమ్య, నీతో కొంచెం మాట్లాడాలి.
చెప్పు ఆదర్శ్, ఏంటి విషయం?
I love you Ramya, this is for you.
అని తన దగ్గర ఉన్న ఒక లవ్ గ్రీటింగ్ కార్డ్ ఆమెకి ఇస్తాడు. ఆ గ్రీటింగ్ చాలా కాస్ట్లీ అండ్ మోడ్రన్గా ఉండటం చూసి హ్యాపీ అండ్ థ్రిల్గా ఫీల్ అవుతుంది రమ్య. Thank you Adarsh అని ఆ గ్రీటింగ్ను తీసుకుంటుంది.
నాకు తెలుసు రమ్య, నువ్వు నా లవ్ యాక్సెప్ట్ చేస్తావని.
హలో హలో, ఎక్కువగా ఊహించుకోకు. నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పలేదు కదా.
అదేంటి మళ్ళీ నా గ్రీటింగ్ తీసుకొని thanks చెప్పావు కదా.
I love యూకి reply I love you too అవుతుంది కానీ thanks అవ్వదు కదా.
నువ్వేమంటున్నావో నాకు అర్థం కావట్లేదు.
నాకు నీ మీద అలాంటి ఫీలింగ్స్ ఏమీ లేవు.
మరైతే నేనిచ్చిన గ్రీటింగ్ ఎందుకు తీసుకున్నావు?
నీ గ్రీటింగ్ చాలా మోడ్రన్గా ఉంది కాబట్టి తీసుకున్నాను.
అలాగా? మరి నా లవ్ సంగతేంటి?
నువ్వు కూడా ఈ గ్రీటింగ్ లాగా మోడ్రన్గా తయారైనప్పుడు నీ లవ్ గురించి ఆలోచిస్తాను.
నీ నుంచి ఇలాంటి సమాధానం నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు రమ్య.
ఎందుకు ఎక్స్పెక్ట్ చేయలేదు?
నేను ఈ కాలేజీ టాపర్ని కదా.
అయితే లవ్కి చదువుకి ఏంటి సంబంధం?
కాలేజీలో అమ్మాయిలందరూ నాకు ప్రపోజ్ చేస్తున్నారు. అలాంటిది నువ్వు మాత్రం నన్ను ఎందుకు రిజెక్ట్ చేస్తావులే అనుకున్నాను. అసలు ఆ ఆలోచనే నాకు రాలేదు.
అదే ఈ రమ్య స్పెషల్. నా అభిరుచులు అందరి అమ్మాయిల్లా కాదు, చాలా డిఫరెంట్. నాకు అందం, చదువు కంటే కూడా మోడ్రన్ కల్చర్ అంటేనే ఇష్టం అని చెప్పి వెళ్ళిపోతుంది రమ్య. ఇంటి దగ్గర సౌమ్య చెల్లెలు పుట్టినరోజు సెలబ్రేట్ చేయటం కోసం ఇల్లంతా డెకరేట్ చేస్తుంది. ఇరుగు పొరుగు వాళ్ల ఇంటికి వెళ్ళి వాళ్ళని చెల్లెలి పుట్టినరోజుకి ఆహ్వానిస్తుంది. పిన్ని, సాయంత్రం చెల్లెలి పుట్టినరోజు కదా, పుట్టినరోజు పార్టీకి మీరందరూ తప్పకుండా రావాలి. అలాగేనమ్మా సౌమ్య, నీలాంటి అక్క దొరకటం నిజంగా రమ్య అదృష్టం. తల్లి తండ్రి లేకపోయినా ఆ లోటు తెలియకుండా నీ చెల్లెల్ని చక్కగా చూసుకుంటున్నావు. ఇందులో నా గొప్పతనమేముంది పిన్ని, ఏ అక్కకి మాత్రం చెల్లెలంటే ఇష్టముండదు చెప్పు. నిజమేలే, కాకపోతే ఒక్క విషయంలోనే రమ్య నాకు నచ్చదు. ఆ మోడ్రన్ డ్రెస్సులు, ఆ మోడ్రన్ పద్ధతులు. నువ్వు చూడు, కట్టు బొట్టు చూడముచ్చటగా పదహారణాల తెలుగమ్మాయిలా ఉన్నావు. నీ చెల్లి కూడా ఇలా పద్ధతిగా ఉంటే బావుంటుంది కదా. నిజమే పిన్ని, రమ్య చిన్నపిల్ల కదా, తను కూడా నెమ్మదిగా మారుతుందిలే అని చెప్పి చెల్లెల్ని సమర్థించుకుంటుంది సౌమ్య. సాయంత్రానికల్లా చెల్లెలి కోసం పుట్టినరోజు కేక్ రెడీ చేస్తుంది. ఇరుగు పొరుగు వారందరూ వస్తారు. రమ్య కోసం చాలాసేపు ఎదురుచూస్తారు. టైం పదవుతుంది. అయినా సరే రమ్య ఇంకా ఇంటికి రాకపోవటంతో అందరూ ఎవరిళ్లకి వాళ్ళు తిరిగి వెళ్ళిపోతారు. సౌమ్య మనసులో, ఇదేంటి చెల్లి ఇంకా ఇంటికి రాలేదు అని అనుకుంటూ చెల్లెలి కోసం ఇంటి బయట ఎదురుచూస్తూ ఉంటుంది. చాలాసేపటి తర్వాత ఒక అబ్బాయి బైక్పై ఇంటికి వస్తుంది Ramya.
Once again happy birthday Ramya.
Thank you so much. ఈరోజు పబ్లో చాలా బాగా ఎంజాయ్ చేశాను. నా బర్త్డేకి నువ్విచ్చిన ఈ సర్ప్రైజింగ్ ట్రీట్ నేనెప్పటికీ మర్చిపోలేను.
అని అతనికి హగ్గిస్తుంది. అతను వెళ్ళిపోతాడు. ఇరుగు పొరుగు వాళ్ళు నిద్రలేచి అదంతా చూస్తూ ఉండటం గమనిస్తుంది సౌమ్య. ఏంటిది రమ్య, ఇప్పటి వరకు బయట తిరిగితే ఎలా? అసలే రోజులు బాగోలేవు. నీకు జరగరాందేమైనా జరిగితే? నేనేం చిన్నపిల్లని కాదు. ఏ టైంలో ఎలా నడుచుకోవాలో, సేఫ్గా ఎలా ఉండాలో నాకు బాగా తెలుసు. ఈ డ్రస్సులేంటి? ఇలాంటి డ్రస్సులు వేసుకోవద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను. పబ్కి ఇలా వెళ్తేనే ఎంట్రీ ఉంటుంది. పైగా నన్ను చూడు, ఎంత పాష్గా మోడ్రన్ గర్ల్లా ఉన్నానో. ఇలా ఉండటమే నాకిష్టం, అది నీకు తెలుసు కదా. నేనంటే అర్థం చేసుకుంటాను, కానీ మన ఇరుగు పొరుగు వాళ్ళు అర్థం చేసుకోరు కదా. పైగా ఒక ఆడపిల్ల అర్ధరాత్రి వరకు ఇంటికి రాకపోతే ఊళ్ళో అందరూ ఏమనుకుంటారు చెప్పు? ఊళ్ళో వాళ్ళ గురించి నాకు అనవసరం. నాకు ఎలా నచ్చితే అలాగే ఉంటాను. నేను నా కోసం బతుకుతాను, నీలాగా పక్క వాళ్ళ కోసం కాదు అని అక్కని వెక్కిరించినట్లు మాట్లాడుతుంది రమ్య. సౌమ్యకి చాలా కోపం వస్తుంది. అయినా సరే తట్టుకొని, సరే చెల్లి, పుట్టినరోజునాడు ఈ గొడవెందుకులే కాని ఒక్క నిమిషం ఉండు అని తను స్వయంగా చేసిన పుట్టినరోజు గ్రీటింగ్స్తో పాటుగా తను తెచ్చిన డ్రెస్ చెల్లికి గిఫ్ట్గా ఇస్తుంది. పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తుంది. రమ్య వాటిని చూసి అసహ్యించుకొని విసిరి పారేస్తుంది. చిఛీ, ఇంత చీప్గా విషెస్ చెప్తావా? అయినా ఈ డ్రెస్ ఏంటక్కా? నువ్వింకా మారవా? పాత చింతకాయ పచ్చడ్లా ఉండిపోతావా? అప్డేట్ అవ్వవా? చెల్లెలి మాటలకి సౌమ్య కోపం పట్టలేకపోతుంది. అప్డేట్ అవ్వటం అంటే నువ్వనుకున్నట్టు పద్ధతులు కట్టుబాట్లు మర్చిపోయి బట్టలు చించుకొని చెడు తిరుగులు తిరగటం కాదు. ఈ లోకం పోకడ తెలుసుకొని దానికి తగ్గట్టు జాగ్రత్తగా మసులుకోవటం అని అర్థం అని గట్టిగా ఎదురు సమాధానం చెప్తుంది సౌమ్య. ఏంటి ఎప్పుడూ లేంది కొత్తగా ఎదురు మాట్లాడుతున్నావు? నా మాటలు ప్రవర్తన ఇష్టం లేకపోయినా ఎప్పుడూ ఏం మాట్లాడేదానివి కాదు, సర్దుకుపోయేదానివి కదా. నిజమే, కానీ నీ ప్రవర్తన రోజురోజుకి దిగజారిపోతుంది. అందుకే నిన్ను వారించాలని ఇలా మాట్లాడుతున్నాను. అక్క మాటలకి చెల్లెలికి కూడా కోపం వస్తుంది. ఏంటి నువ్వనేది? ఏం దిగజారిపోయి ప్రవర్తించాను? ఇది మోడ్రన్ కల్చర్, నీలాంటి పల్లెటూరు దద్దమ్మలకి అర్థం కాదులే. ఆ మాటకి ఇంకా కోపం ఆపలేక చెల్లి చెంప పగలగొడుతుంది సౌమ్య. రమ్య కోపంతో రగిలిపోతూ, నన్ను కొడతావా? నన్ను కొట్టటానికి నువ్వెవరసలు? సారీ చెల్లి, ఏదో కోపంలో కొట్టేశాను. నీ సారీ నాకేం అవసరం లేదు. మనిద్దరికి పడనప్పుడు, ఒకరి ప్రవర్తన మరొకరికి నచ్చనప్పుడు ఒకే చోట కలిసి ఉండాల్సిన అవసరం లేదు. అది కాదు చెల్లి, సారీ, ఈ పుట్టినరోజు నాడు ఈ గొడవలెందుకు చెప్పు? అదంతా నాకు అనవసరం. ఇక నుండి నీకు నాకు ఏ సంబంధం లేదు. నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది. నా విషయాల్లో జోక్యం చేసుకోకు, మైండ్ it అని వార్నింగ్ ఇస్తుంది రమ్య.
సౌమ్య తన తొందరపాటుకి తల పట్టుకుంటుంది.
ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.